Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై నాలుగో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వడ్డీపల్లి మార్కెట్ చూస్తే పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పోతుంది. ఈరోజు వడ్డీపల్లి మార్కెట్ ఏడు వందల టాప్ ధర. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే పలమనేర్ మార్కెట్ యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి పలమనేరు మార్కెట్. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే పలమనేరు మార్కెట్ టాప్ ధర పోతుంది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక మదనపల్లి మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు. మార్కెట్ అనేది నిన్నట్లాగే ఫాస్ట్గా జరుగుతుంది. కొద్దిగా స్టాక్ కూడా తక్కువగా వచ్చింది, క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి. టాప్ ధర చూసుకుంటే పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఎనిమిది వంద ఏడు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా మార్కెట్ ఉంది ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో పదమూడు వందలు అయితే టాప్ ధర మదనపల్లి మార్కెట్. ఇంకా మన వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, అసలు లైక్ ఇవ్వట్లేదు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తే వెళ్తుంది. Thank you friends.